ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కుల నిర్మూలన పోరాట సమితి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం జానురాజు, గడ్డం రవీంద్రబాబులు సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీలో చేరడం అభినందనీయమని పలువురు లెఫ్ట్ పార్టీల నాయకులు అన్నారు. ఈ సందర్భంగా ఏలూరు పార్టీ కార్యాలయంలో వారిని ఆహ్వానిస్తూ జరిగిన సభలో సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు యు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రపంచంలోనూ దేశంలోనూ ఎన్నో నూతన పరిణామాలు వేగంగా మారుతున్న పరిస్థితులలో విప్లవోద్యమం బలపడాల్సిన అవసరం ఉందన్నారు. దేశంలో పాలిస్తున్న ఆర్ఎస్ఎస్, బీజేపీలు ఫాసిస్టు విధానాలతో ముందుకు వస్తూ రాజ్యాంగం ప్రజలకు కల్పించిన హక్కులను కాలరాసి హరిస్తున్న ప్రస్తుత దశలో ప్రజా పోరాటాలను ఉధృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ విలీనం విప్లవోద్యమం బలపడటానికి దోహదపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. పోరాడే వానిది, పోరాడే వానిది. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిద్దాం అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను. జోహార్ అమర. You Venkateswararao, C P I M L New Democracy. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పరిణామాలు వేగంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా భారతదేశంలో గత పదకొండు సంవత్సరాలుగా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీల ప్రభుత్వం ఫాసిస్ట్ విధానాలని ముందుకు తీసుకొస్తూ దేశ ప్రజల మధ్య విభజన సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ ఐక్యం చేసి పోరాడాల్సినటువంటి బాధ్యత విప్లవ శక్తుల మీద ఉంది. ఆ విధంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజల తరపున ప్రజల కోసం పోరాడుతున్నది. ఈ పార్టీ మరింత బలపడాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతోనే అనేక మంది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ యొక్క విధానాలు నచ్చి పార్టీలో చేరుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ విలీనాలు జరుగుతూ ఉన్నాయి. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తూ రెండు వేల పదకొండు నుంచి కుల నిర్మూలన పోరాట సమితికి జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ఎం జాన్ రాజు గారు, అదేవిధంగా గత పదిహేను సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తూ రెండు వేల పదకొండు నుంచి కేఎన్పిఎస్కి జిల్లా అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి గెడ్డం రవీంద్రబాబు గారు, వాళ్ళిద్దరూ కూడా ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో చేరుతున్నారు. ఈ సందర్భంగా పార్టీ తరపున వారికి ఆహ్వానం, స్వాగతం పలుకుతున్నాం. ఈ విలీనాలు అనేవి భవిష్యత్తులో విప్లవోద్యమం మరింత బలపడటానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. ప్రజలు ప్రజా ఉద్యమాలని మరింత ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.